పిల్లలు లేరమ్మా? వాళ్ళేనా పిల్లలు?
వీళ్ళండి పిల్లలు.
వాళ్ళేనా పిల్లలు?
వీళ్ళండి.
సరే, రాండి, రూమ్లోకి రాండి పిల్లలు, రూమ్లోకి రాండి.
నడవరండి వాళ్ళు.
లేరా?
నడవలేరండి వాళ్ళు.
అదేంటి, నడవలేరా అసలు?
అసలు నడవలేరండి.
ఒక అడుగు వేసి కూడా అడుగు వేయలేరా?
లేదండి, మేమే ఎత్తుకు రావాలండి.
అంటే మీరు మోసుకు రావాల్సిందేనా?
అవునండి.
సార్, దాన్ని కూర్చోండి మీరు కొంచెంసేపు. సరే, మోసుకురండి అయితే. కూర్చోండి, దాన్ని కూర్చోండి. ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి. కూర్చోండి అక్కడ.
ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి.
వీళ్ళిద్దరు కవల పిల్లలు, వీళ్ళిద్దరు.
ఈ అబ్బాయి.
ఆ అబ్బాయి పెద్ద అబ్బాయి, పుట్టిన అబ్బాయి, అంతే కదా?
అవునండి.
మొదటి ఈ అబ్బాయి పుట్టిన తర్వాత వీళ్ళిద్దరు పుట్టారు.
అవునండి.
అమ్మా, అమ్మా, దాన్ని ఇద్దరు కూర్చోండి అయితే, ఇద్దరు కూర్చోండి.
ఇప్పుడు మీరు చేసే వర్క్ ఏమిటి?
సోలార్ వర్క్ ఇన్స్టాలేషన్ చేసేవాడిని అండి, సోలార్ ఫిట్టింగ్ చేసేవాడిని, పంప్ సెట్లు రైతులు. అది ట్రైనింగ్ తీసుకున్నాను. అంటే అది ఇక్కడ లేదండి, బయటికి వెళ్ళాలి. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అలా బయటికి వెళ్ళాలండి. ఇంక దాని గురించి వీళ్ళని తీసుకెళ్తే గట్ట అమ్మాయికి ఇబ్బంది అయిపోద్దండి.
అవును,
ఇద్దరు కంపల్సరీ ఇంటి దగ్గర ఉండాలండి.
మీరు సోలార్ వర్క్ చేయాలన్నా సిటీలోకి వెళ్ళాల్సిందే కదా.
పొలాల్లోనండి నేను చేసేది.
పొలాలు కూడా సోలార్స్ ఇక్కడ.
మోటార్లకండి, Borewell మోటార్లకండి నేను చేసేది.
Okay, very good. అంటే ఈ చుట్టుపక్కల పొలాలు సోలార్స్ అన్ని ఫిట్ చేసుకుంటా.
ఇళ్ళకి చేయరండి.
టౌన్లో కూడా చేయొచ్చు కానీ అది వేరే ఇది వేరే.
అంటే ఇప్పుడు లేదండి, ఇప్పుడు మన గవర్నమెంట్లో లేదు కదండి ఇక్కడ. ఇక్కడ ఉంటే ఇక్కడే చేసేవాడిని, ఇక్కడ లేదండి.
ఇప్పుడు వస్తుందంటే
మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఉన్నాయండి ఇప్పుడు.
అవునులేండి.
ఇప్పుడు ఎంత దూరం వెళ్ళి నిధులు పెట్టి వెళ్ళటానికి అవదండి నాకు.
అసలు వద్దు.
ఇప్పుడు బాబు మీ ఇద్దరి పేరు, మీ పేరేంటి? నీ పేరు? నీ పేరు? హర్ష. హర్ష అంటే హర్షవర్ధన్. హర్షవర్ధన్ అంటే ఎంత మంచి పేరు తెలుసా? నువ్వు ఎంత నవ్వుతున్నావు స్వచ్ఛంగా, అలానే ఉండాలి. హర్షవర్ధన్ అంటే అంత మంచి పేరు హర్షవర్ధన్. విజయ్, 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 విజయ్ అంటే ఎలా ఉండాలి? ఎప్పుడు విజయం సాధించేటట్టుగా ఉండాలి. ఏంటి అర్థమైందా? విరాట్, విరాట్ అంటే తెలుసా? వీరుడు, అందరికి యుద్ధం చేసి గెలుస్తూ ఉంటారు.
విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీ.
అర్థమైందా? నువ్వు ఆ వీరుడివి. నువ్వు విజయ్ అంటే విజయం సాధిస్తూ నువ్వు ఎప్పుడు విజయం చిరునవ్వుగా ఉండాలి.
చెయ్యి.
ఓకేనా? ఎంత ముద్దు వస్తున్నారు పిల్లలు, ఇద్దరు ముద్దు వస్తున్నారు పిల్లలు, చక్కగా ఉన్నారు ఒకటేసారి.
6 సంవత్సరాల దాకా నడిచారు.
ఇప్పుడు ఈ పిల్లలు హర్షవర్ధన్కి ఎన్ని సంవత్సరాలు అండి?
హర్షవర్ధన్ 14 అండి.
వీళ్ళిద్దరికి?
12.
ఓకే. ఇప్పుడు ఇలా ఉన్న ప్రాబ్లం ఏంటి? పేపర్లో న్యూస్ వచ్చింది.
కండరాలు క్షీణించిపోయినాయండి, నరాలు పనిచేయట్లేదండి. ఫస్ట్ నడిచారండి, ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుందండి. ఇంకా నడవటం మానేశారు. ఇంకా ఉన్నా కాడండి. ఇప్పుడు పడుకున్న వాళ్ళు కూడా మేమే లేపాలండి, పైకి లేచి కూడా కూర్చోలేరు వాళ్ళు. బెడ్ మీద పడుకున్న వాళ్ళు కూడా కూర్చోబెడితే కూర్చుంటారండి.
అంటే ఇప్పుడు దాన్ని కండరాలు కుచించుకుపోవటం అంటారా, లేకపోతే పుట్టుక కండరాలు పెరగకపోవటం అంటారా?
క్షీణించిపోతున్నాయండి కండరాలు.
ఓ ఓహో.
కండరాలు క్షీణించిపోతున్నాయండి. ఇక్కడ కాలు కాడ నుంచి ఇటు. ఇంక నడవటానికే సహకరించలేదండి, పని చేయట్లేదు. ఇంకా అడుగు మనం నుంచోబెట్టినా కానీ నుంచోలేరండి, ఏమీ పట్టేవట్లేదండి వాళ్ళకి. మొత్తం నరాలన్నీ వీక్ అయిపోయినాయండి, మొగాళ్ళ కాడి నుంచి కిందకండి.
అంటే ఇప్పుడు ముగ్గురికి ఒకే రకమైన వ్యాధి ఇంకా అప్పటికి అదే అర్థం, ముగ్గురికి ఒకటే రకమైన వ్యాధి.
ముగ్గురికి ఒకే రకం, ముగ్గురికి ఒకే రకం.
అంటే ఫస్ట్ పిల్లలు పుట్టినప్పుడు బాగానే పరిగెత్తడం, ఆడుకోవడం చేసుకున్నారా?
పరిగెడటం ఉన్నదండి, ఆడతాము, స్కూల్కి వెళ్ళేవారు, అంతా బాగానే ఉండేదండి. ఇప్పుడు 2 సంవత్సరాలు అయిందండి ఇప్పటికి. ఇంకా ఎక్కడైనా చేయి పెడితే దానికి ఏం ట్రీట్మెంట్ లేదన్నారండి. ట్రీట్మెంట్ లేదు, ఇంకా నడవలేరని చెప్పారు.
అయ్యో. ఇప్పుడు ఈ పిల్లలకి మీరు ఎంతవరకు చదివించారు? పిల్లలకి ఇద్దరికి, వీళ్ళ ముగ్గురికి?
5వ తరగతి వరకు చదివి
అంటే ఇప్పుడు ముగ్గురికి 5-5 క్లాస్ చదివించారు ముగ్గురికి. ఈ అబ్బాయి ఫిఫ్త్, ఇలా ఫిఫ్త్ మొత్తం. ఓకే, ముగ్గురికి 5వ క్లాస్ దాకా చదివించారు.
మొత్తం అందరం ఒకసారే జాయిన్ చేశారు. ముగ్గురుని 5వ తరగతి వరకు
ఇంకా ఆ తర్వాత చదువు ముందుకు సాగాల.
అలా
ఎందుకని మళ్ళీ పంపిస్తే వాళ్ళకి, పంపిస్తే తర్వాత వాళ్ళకి జీవితం.
వస్తుందండి వాళ్ళు.
ఇంక దాని గురించి అండి ఎక్కువసేపు కూర్చోలేరండి. స్కూల్లో కూడా కూర్చొని ఉండాలి కదండి, కూర్చొని ఉండలేరండి ఎక్కువసేపు. దాని గురించే మానిపించేసాము. కూర్చుంటే శ్వాస ఆడతలేదండి, ఊపిరి.
ఓ
ఎక్కువసేపు కూర్చుంటే ఊపిరి ఆవేశం వస్తుందండి.
అదే అదే అది కష్టంగా తోచింది ఇంకొకటేసారి పిల్లలకి.
అవునండి. దాని గురించి ఎక్కువసేపు కూర్చోలేరని చెప్పి మానిపించేసాము.
అయ్యో, ఇప్పుడు ఈ పిల్లలకి మీరు ఎక్కడెక్కడ చూపించారు వైద్యం చెప్తాం ఈ పిల్లలకి?
ఒంగోలు చూపించామండి, కర్ణాటక హుబ్లీ చూపించామండి, బళ్ళారి చూపించామండి.
ఓకే ఓకే. డాక్టర్లు ఏం చెప్పారు మీకు?
డాక్టర్లు ముందు ట్రీట్మెంట్ లేదని చెప్పారండి. దానికి ట్రీట్మెంట్ లేదు, వాడిన కాడికి ట్యాబ్లెట్లు వాడమన్నారండి. తర్వాత ఆ ట్యాబ్లెట్లు వాడితే కూడా బరువు వెయిట్ బాగా పెరిగిపోతారు, తర్వాత మీకు మోసుకెళ్ళడానికి అత్తే ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అది కూడా మానేయమని చెప్పారండి.
అంటే ఇప్పుడు ఇంకా వీళ్ళు జీవితాంతము ఇలా ఉంటాం వీళ్ళు జీవితాంతం ఇంకా ఇంకా వీళ్ళకి వైద్యం ద్వారా కానీ ఆయుర్వేదం ద్వారా కానీ వీళ్ళకి మిగతా అవకాశం ఏమి లేదా వీళ్ళకి?
ఇంకెలా ఉంటామండి, ఏమీ లేదండి.
అంత ఖచ్చితంగా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
నేను చేయించానండి, ఆల్రెడీ ట్రీట్మెంట్ చేయించానండి, ట్రీట్మెంట్ చేయించామండి.
ఒక డాక్టర్ దగ్గర ఒక్కొక్క వైద్యం ఉంటుంది, అలా మరో డాక్టర్ దగ్గర మీరు ప్రయత్నం చేయవచ్చు కదా.
నేను 10 మంది దగ్గర తిరిగామండి, ఎవరు చూసినా అదే చెప్పారండి మాకు.
ఓ
ఎవరైనా కానీ వీళ్ళ కండిషన్కి దీనికి ట్రీట్మెంట్ లేదని చెప్పారండి. ఆయుర్వేదంలో చేయించామండి, హోమియోపతిలో కూడా చేయించామండి.
అంటే ఇంకా ఇప్పుడు మీ దగ్గర ఇంకా డబ్బులు లేకుండా వైద్య సహాయం ఇంకా వాళ్ళకి అంతగా మీరు
ఇంకా మొత్తం ఇంకా డబ్బులు కూడా లేవండి. దాదాపు ఒక 25-26 లక్షల దాకా ఖర్చు పెట్టాము. ఇంకా మా దగ్గర డబ్బులు కూడా లేవండి. ఇంకా ఆపేసాము.
వీరికి ఈ ఉన్న ఊర్లో పెద్దవాళ్ళు ఎవరు సహాయం అందజేయలేదా? ఈ ఊరు పెద్దలు కానీ ఎవరు సహాయం అందలేదా?
లేదండి, లేదండి, ఎవరేం చేయలేదండి,
మీరు స్థానిక ఎమ్మెల్యే కానీ వాళ్ళు కలవటం ఏం చేయలేదా?
చేశారు.
కలవలేదండి. ఇంకా
అన్నారు, ఏం పట్టించుకోలేదు.
ఏం పట్టించుకోలేదు.
అవును, ఓకే. మీరు పింఛన్ ఏర్పాటు చేస్తే వారికి పింఛన్ వచ్చింది కదా, వారికి పింఛన్ ఎందుకు మీరు పింఛన్కి ఎందుకు ప్రయత్నం చేయలేదు మీరు?
చేశారు సార్.
చేస్తున్నామండి. దానికి రేషన్ కార్డు కావాలంటే అండి, పింఛన్కి స్లాట్ ఏదో ఓపెన్ చేయాలంటండి వీళ్ళకి, డాక్టర్ సర్టిఫికేట్కి. దాని గురించి అవన్నీ వచ్చిన తర్వాత చేయించారండి. ఇంకా
ఇలాంటి అరుదైన కేసుల్లో రేషన్ కార్డుతో సంబంధం లేకుండా, మిగతా కొన్ని ప్రొఫెషనల్ కార్డుతో సంబంధం లేకుండా వీళ్ళకి పింఛన్ అందజేస్తారు, ప్రభుత్వం అందజేసిద్ది. వీళ్ళు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఏంటంటే వీళ్ళకి అక్షరాస్యత లేదు, అంటే వీళ్ళకి లేదు, అందుకని వీళ్ళు వెనకబడిపోయారు.
మాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియదండి మాకు ఫస్ట్.
అర్థమైందా? వీళ్ళకి అక్షరాస్యత ఉండుండి తన లోక పొగడ కొంచెం తెలుసుంటే వాళ్ళతో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ముఖ్యమంత్రి ఎవరికొకరు కలిసి వాళ్ళు సాధించుకో పింఛన్ సాధించుకోవచ్చు.
వీళ్ళు టౌన్లో కూడా ఉండొచ్చు, చిన్నగా
ఇది
టౌన్లో ఉండొచ్చు, ఒంగోలులో కూడా. ఇక్కడ ఏముంది, ఇక్కడ ఇల్లే కదా ఉంది.
ఇల్లు లేదండి మాకు,
లేదు సార్ వాళ్ళకి.
ఆ?
ఇల్లు లేదండి మాకు.
ఇల్లు లేదా?
ఇది
లేదు,
ఇది మా బామ్మర్దాడు ఇల్లు
బామ్మర్ది వాళ్ళ ఇల్లు.
అదేగా చెప్పేది.
అండి.
ఇంకా అక్కడ అద్దె తీసుకుని ఉంటే మంచి చెడ్డ కానీ పిల్లలు కొంచెం ఆనందంగా ఉంటుంది.
ఇది ప్రకాశం జిల్లా సంబంధించిందే కాదు దర్శి ఒకటిసారి వీళ్ళు వచ్చి కలెక్టర్ కింద కలిస్తే మన అవకాశం ఉంటుందేమో.
ఖచ్చితంగా మనకు హెల్ప్ ఉంటుంది.
అప్పుడు చెప్పచ్చు, చెప్పలేము అప్పుడు కాబట్టి ఓకే.
మీకు 30,000 వస్తుంది, ఒక 10,000 ఇల్లు తీసుకుని 20,000 చిన్నగా ఈయన సంపాదించి వదిలిపెడతాను.
అంతేలేండి. ఇప్పుడు మీరు ఈ పిల్లల్ని వదిలిపెట్టే మీరు బయటికి వెళ్ళిన పరిస్థితి ప్రస్తుతానికి.
అవునండి. లేదండి, నేను బయటికి వెళ్తాను లేదు.
బయటికి వెళ్ళలేదు, ముగ్గురు కాబట్టి చూస్తూ ఉండాలి.
అదే
ఆమె ఒక్కరి చేసిన ఓపిక ఉండదు. ఇదంతా మీకు అంతే ఇంకా.
అమ్మాయికి కూడా బాగలేదు సార్.
బాగాలేదండి, అమ్మాయికి కూడా బాగాలేదండి.
అమ్మాయికి కూడా
అమ్మాయికి కూడా చూపించాలండి.
అప్పుడు ఆపరేషన్ చేపియాలంటే కుదరలే, అమౌంట్ లేక అలా.
ఇప్పుడు పిల్లలు చూస్తే చాలా చక్కగా ఉన్నారండి. మీ దీన పరిస్థితి చూస్తే మనకి చాలా ఇబ్బందిగా ఉంది. వీళ్ళకి వైద్యం అందించాలన్నా మీరు శక్తి మించిన పని.
తీసి
మనం చేసేది పెద్ద సహాయం కాదు, మేము చేసే చిన్న సహాయం. దాంట్లో మీకు ఏదో కొంచెం ఉపయోగపడితే చాలు ఆ భగవంతుని దయ వల్ల. ఒక చిన్నదైనా అంటే ఒక మేము పెట్టే చేసే సహాయం ఒక పూట భోజనం దొరికినా సంతోషం ఆ భగవంతుని దయ వల్ల. అలాంటి దాతలు మనకు సహాయం చేసే దాతలు. అందుకని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం ఏంటంటే మీకు కొంచెం డబ్బు అందజేస్తాను.
చెప్పండి.
ఈ డబ్బు అందజేసి ఈ పిల్లలు ముగ్గురికి పింఛన్ వచ్చి ఏర్పాటు చేస్తాను.
సరే సరే అండి.
ప్రభుత్వ అధికారులతో మాట్లాడి పింఛన్ వచ్చి ఏర్పాటు చేస్తాను నాకు శక్తి మరికి. వాళ్ళకి ముగ్గురు పిల్లలకి పింఛన్ రాలేదు అనుకోండి, మా ట్రస్ట్ తరఫున నేను ఆ దాతతో మాట్లాడి మీకు 10,000 ఎంతో పింఛన్ ఏర్పాటు చేస్తాను.
సరే అండి.
నా ప్రయత్నం చేస్తాను దాతతో గట్టిగా మాట్లాడి. మీరు నెల నెల పింఛన్, నెల నెల పింఛన్ అంటే ఒంగోలు నుంచి వచ్చి మళ్ళీ నేను ఇక్కడికి ఇవ్వాలంటే మనకి చాలా బాగా ఇబ్బంది.
అదే అండి.
అన్ని దూరం నేను రాలేను, అన్ని కిలోమీటర్స్ నేను రాలేను. పింఛన్ కానీ మీకు ఏర్పాటు అయితే మీరే ఒంగోలుకి వచ్చి తీసుకోవాలి. మీరు కానీ ఆమె కానీ ఎవరో ఒకరు, ఒక నెల మీరు వస్తే ఇంకో నెల తను వస్తే అలా వచ్చి మీరు పింఛన్ తీసుకుని ఏర్పాటు చేయాలి. ఇది దాతలతో మాట్లాడి నేను నిర్ణయం తీసుకుని మీకు ఏర్పాటు చేస్తాను పింఛన్.
సరే అండి.
మీరు ధైర్యం కోల్పోకూడదు. ముగ్గురు పిల్లలు అని చెప్పి మీ ధైర్యం కోల్పోకూడదు. అవును, ముగ్గురు పిల్లలతో ఆపేశారా మీరు ఫ్యామిలీ?
ముగ్గురు పిల్లలతోనే.
అసలు మాకిద్దరే చాలు అనుకున్నామండి. వాళ్ళ కవల పిల్లల మూలన ఇదయిందండి.
అర్థమైంది.
ఇంకేదో మా
ముగ్గురు చూస్తేనే ఇది అయిపోయింది, ఇంకా నాలుగోటి ఇంకేంది, ఇంకేం ఇబ్బంది, ఇంకెంత కష్టం వచ్చింది మళ్ళీ.
అసలు
అసలు బాగున్నారు సార్
అదే
అసలు మాకు ఫస్ట్ నుంచి అయ్యి ఉంటే ఏదన్నా కొంచెం అది ఇది అవ్వకపోదునండి.
పిల్లలు, ఫస్ట్ బాగున్నారు. ఆపేవాళ్ళం, మళ్ళా ఇంకో పిల్లల కోసమన్నా ఆపేవాళ్ళము.
హఠాత్తుగా మయ్యాన్ని వచ్చిందండి అది.
అది మధ్యలో వచ్చిందనమాట.
చిన్నప్పటి నుంచి చాలా బాగున్నారండి పిల్లలు.
అది దేనివల్ల వస్తుంది?
ఊరు మొత్తం తిరిగి భలే ఆడేవాళ్ళు సార్ ఆ పిల్లోళ్ళు.
దేనివల్ల వచ్చింది?
ఇప్పటికే 2 సంవత్సరాలు ఆపారు సార్ నాకు. కవలపిల్లలు పుట్టాక 2 సంవత్సరాలు ఆపేశారు.
అవును, దేనివల్ల వచ్చింది?
ఎందుకంటే వాళ్ళు ఎలాగుంటుందో
దేనివల్ల?
అది దేని వల్ల వచ్చిందో అర్థం కాలేదు సార్,
చెప్పలేదు.
అవునా?
ఎవరికి అర్థం కాలేదు.
ఇక్కడ పురుగులు దాని వల్ల
ఏమి లేదు సార్. ఆహా.
ఏమీ లేదు సార్, అదే మస్కులర్ డిస్ట్రోఫీ అని ఇప్పుడు మన ఇండియా వైజ్గా ఇప్పుడు దాదాపు ఒక 7 లక్షల మంది పేషెంట్లు ఉన్నారు.
ఇటు ఉండాలా?
ఇటువంటి వాళ్ళు.
అబ్బో,
అది రేర్గా వస్తుంది. మా ఇంట్లోనే ముగ్గురికి వచ్చిందండి.
అదేలేండి. అదే అదే పిల్లలు ఏ మాట్లాడరంటే గమ్ముకుంటారు మీరు.
మాట్లాడండి ముగ్గురు.
రే పిల్లలు, విజయ్ మాట్లాడవేంటి, గమ్ముకుంటావేంటి?
ఈ అబ్బాయి హర్ష
వాడు హర్షవర్ధన్ బాగా హర్షిస్తున్నాడు బాబా, వాడు ఊతున్నాడు, బాగున్నాడు హర్షవర్ధన్. మన విజయ్ ఎంత మెత్తగా ఉన్నాడు. విజయ్ మాట్లాడవా?
ఇద్దరు పోయారు.
అంటే నిన్న పొద్దు గూగుల్ కూర్చున్నాడు కదా,
ఏంది మాట్లాడు విజయ్, మాట్లాడా?
సైలెంట్.
ఏంది మాట్లాడ్డా?
అంటే అన్నాడు అలా.
మాట్లాడవా?
ఈడేంటి మాట్లాడేది ఎక్కువ.
సరే నేను వెళ్తూ అయితే వెళ్ళమంటావా? రే విజయ్, విజయ్ వెళ్తున్నా,
అటు చూడరా అంకుల్ చూడు, నన్నేం చూస్తా.
సిగ్గులే సిగ్గులే.
లేచి వెళ్తున్నా నేను. వెళ్ళమంటావా?
వద్దన్న కూర్చోమను.
వెళ్ళమంటావా? కూర్చోమంటావా? కూర్చో కూర్చో. విరాట్ ఏం సంగతి?
నిన్న
ఏం మాట్లాడవా?
తందిని గ్యాస్
అమ్మ నాన్న ఇద్దరు బాగా చూస్తారా నీకు? చూస్తానా? విజయ్ కొంచెం నవ్వురా, నవ్వు చూడనిపిస్తుంది.
ఓకే,
నవ్వు నవ్వురా కొంచెం.
కూర్చొని
నవ్వుడు.
సరిగ్గా కూర్చో.
అక్కడ కూర్చొని కూర్చో
దిగులుగా ఉంది.
ముక్కు కొంచెం నడవండి అమ్మా, చూడండి ముగ్గురు.
లేమ్మా విజయ్.
లేవండి.
విజయ్ నడవండి ముగ్గురు, నడవండి.
సరే, ఎవరికి వాళ్ళు రాండి, ఇంకా బయలుదేరండి.
కానీ నడవండి,
ఎలా వెళ్తారు ముందుకెళ్ళండి కొద్దిగా, అలా వెళ్ళారు కదా.
నడవండి కొంచెం నడవండి.
అయ్యో కదిలేదంతా చూడు.
ఇక్కడ
కోళ్ళు ముందుకు పెట్టు విజయ్.
సరే సరే, very good, you are good.
వాళ్ళకి అసలు చేతిలో ఇది
అదే
ఓకే
అదే.
నేను వచ్చి ఇక్కడ ఆయన తోడొచ్చాను. నీ సలహా ఏంటంటే మీరు టౌన్కి రావాలి కంపల్సరీగా, టౌన్లో ఉండమ్మా నువ్వు. ముగ్గురికి పెన్షన్
చెప్పమ్మా,
విసుకాక నువ్వని చెప్పు. సరే సరే, చెప్పు చెప్పు.
అబ్బాయి పైకి,
నువ్వు కూడా చెప్పు నాన్న.
వీడికైతే కోళ్ళే ఎలాడవు కిందకి, కోళ్ళు కిందకి ఎలాడవు అండి. వీడికి మడిసి స్ట్రక్ అయిపోయినాయి,
స్ట్రక్ అయిపోయింది కాళ్ళు మీద అయిపోయింది.
అది కింద పెట్టుకో. సరే సరే, చూడు
స్ట్రక్ అయిపోయినాయి.
ఇంకా పైకి లేపండి, పైకి.
లేదండి,
బాబు నిలబడలేవా? కాలు నిలబడలేవా?
ఆహా, స్ట్రక్ అయిపోయినాయి
నిలబడలేవు ఇంకా? నిలబడలేనా?
వాడికి, స్ట్రక్ అయిపోయినాయండి.
స్ట్రక్ అయిపోయింది కాలు, ఇలాగ అయిపోయింది, ఇలాగ అయిపోయి
ఇక్కడ ఆవిడ.
కోళ్ళు మొత్తం ఇక్కడ స్ట్రక్ అయిపోయినాయి.
అయిపోయింది, స్ట్రక్ అయిపోయింది.
అవును.
డ్రైవర్ ఆ కార్లో బాక్స్ తీసుకురా.
నువ్వు లేవు.
మేము ఇచ్చేది చిన్న సహాయం అండి. ఆ సహాయం వాళ్ళకి ఏ వంతున అందుతుందో మనకు తెలియదు, కానీ మా సహాయం మా ట్రస్ట్ వరకు, మా చేతనంత వరకు ప్రవాస భారతీయుడు శ్రీనివాసులు పోకల వాళ్ళ మిత్ర బృందం వాళ్ళందరూ కలిసి మీకు అందజేయమని 50,000 రూపాయలు అందజేశారు. ఈ 50,000 రూపాయలు మీ పిల్లలకి, మీకు ఇంటి ఖర్చులకి వాడండి. ఆ తర్వాత వీళ్ళు ఒక దీన పరిస్థితి నేను యూట్యూబ్లో వివరిస్తాను. దాతలు ఏమైనా అందిస్తే అది కూడా మీకు వాళ్ళ పేరు చెప్పి మీకు అందిస్తాను. ఓకేనా? ఏం పిల్లలు ఓకేనమ్మా? విజయ్ ఓకేనా? విరాట్, హర్ష ఓకేనా? డన్ డన్ రే విజయ్, డన్ డన్ రా, డన్ రే డన్.
అన్నాడు అన్నాడు.
అందరూ లేయండి.
మొదంగా అంటారు.
విరాట్, విజయ్, హర్షవర్ధన్.
ఇదిగో ఇదే చేకండి.
పాప కూర్చోండి.
Thank you మా, thank you. Harshavardhan ఏడమాకండి, ఏం కాదు, ఏడమాకండి, బాధపడమాకండి. నమస్తే అండి. బాయ్ మా, బాయ్ బాయ్. ఓకే బాయ్ అండి, ఉంటాను.